మనకిప్పుడు షష్టగ్రహ కూటమి వచ్చిందండి ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ఈ యొక్క రాశి ఫలితాలను ప్రతి రాశి ప్రతి వారి యొక్క రాశి ఫలాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను చెప్తున్నాను ముందుగా మనకి ఏప్రిల్ నెలలో ఉండేటటువంటి గ్రహస్థితి మనకి ఏ విధంగా ఉంటుందండి మొన్నటిదాకా షష్టగ్రహ కూటమే బుధ రాహు శని రవి ఆ తర్వాత శుక్ర గ్రహాలు మేనరాశిలో ఉండడం ఆ తర్వాత గురుగ్రహము వృషభ రాశి నుంచి వృషభ రాశిలో ఉండడము కేతువు కన్యారాశి ఆ తర్వాత చక్కగా మనకి కుంభరాశిలో శని గ్రహాలు ఉంటున్నాయి కదా ఇప్పుడు ఏప్రిల్ నెలలో మనకి మారేది ఒకే ఒక గ్రహం అండి మార్చి ఇరవై తొమ్మిదిన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి శని మారుతున్నాడు కుంభరాశి నుంచి మేనరాశి ఇక మిగతా గ్రహాలన్నీ కూడా యథాతథంగా ఉన్నాయి మేజర్ గ్రహాలు కాబట్టి ఈ యొక్క మార్చి పద్నాలుగు తర్వాత మనకి ఏప్రిల్ పద్నాలుగు వరకు రవి రాశిలో ఉంటాడు ఈ విధంగా మనం కనుక విశ్లేషణ చేసుకుంటే ప్రతి రాశిలో కూడా కొన్ని కొన్ని మార్పులు జరుగుతున్నాయండి అసలు ఈ యొక్క మార్చి ముప్పైవ తేదీ నుంచి ఉగాది వచ్చింది ఆ ఉగాదిలో మనకి ముందే సూర్యగ్రహణము ఆ తర్వాత అమావాస్య వచ్చింది ఈ ఉగాది తర్వాత మొత్తం పన్నెండు రాసుల వారికి అనేకమైనటువంటి మార్పులు మనకి సంభవించాయి ఈ విధంగా ఈ మార్పుల్లో చాలామంది ఈ యొక్క రాసుల వారు అక్రమ సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళు వదిలేసుకోవడము కొంతమంది కొత్తగా అక్రమ సంబంధాలు కల్పించుకోవడం ఎంత మంచి చెప్పినప్పటికీ కూడా గురువులు చెప్తున్నారు ఆనరబుల్ జడ్జెస్ చెప్తున్నారు పోలీస్ వాళ్ళు చెప్తున్నారు ఇళ్లలో వాళ్ళ తల్లిదండ్రులు అంతా చెప్తారు అయినా కూడా తెలియకుండా వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు అనమాట ఈ ఫోన్స్ వచ్చేసి వీటితో చాలా ఈజీ అయిపోయింది ఇలాంటివన్నీ కూడా అలాగే ధన ఆదాయాల విషయం దగ్గరికి వచ్చేసరికి మరి భారతదేశంలో ఉండాలా మనం చక్కగా చదివినటువంటి చదువును మనం మంచిగా చక్కగా దేశానికి అంకితం చేద్దాం అనేటటువంటి స్పృహ లేకుండా మొత్తం అందరూ కూడా ఏం చేస్తున్నారంటే విదేశాలకు వెళ్ళాలా అమెరికా వెళ్ళాలా ట్రంప్ అడ్డొచ్చినా సరే మనం వెళ్ళిపోవాలి వేరే దేశాలకు అని మనమే ఐడియా ఇస్తున్నాం బాబు ట్రంప్ ఆయన ఆయన రావద్దు ఉద్దు అని అన్నం పెడుతుంటే మీరు దగ్గర వేరే దేశాలకు అని మనమే ఐడియాలు ఇస్తున్నాం మాస్టర్లు కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మీరు సంతానం లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళ మన శుక్ర మూడ వెళ్ళిపోయింది ఇరవై ఎనిమిదో తేదీతో మార్చు ఒకటి గ్రహాలన్నీ కూడా పటిష్టంగా పనిచేయడం ప్రారంభించాయి మొత్తం పన్నెండు రాసుల వారికి కూడా ఏ ఏ వ్యాపారాలు మనం స్టార్ట్ చేసుకోవాలి ఏ ఏ వ్యాపారాల్లో మనం సక్సెస్ అవుతాం వీటన్నిటికి కూడా మూల కారణం ఎథిక్స్ మోరల్స్ ఇవి లేకుండా మీరు ఎంత పునాదులు వేసుకున్నప్పటికీ కూడా మీకు జరగవు ఏమన్నా గురువు గారు మీరు చెప్పినట్టు వింటామండి మేము చాలా చక్కగా చేసుకుంటామండి ఏ రెమెడీస్ చెప్పండి అని చాలా మంది అడుగుతా ఉంటారు గురువు అనేది మీ ఇష్టం వచ్చినట్టుగా ఆ పదాన్ని ప్రయోగించకూడదు నాయన గురువు అనేది సంథింగ్ వెరీ హై అనమాట అది ఆ లెవెల్లో చాలా ఇది చాలా జాగ్రత్తగా మనం గురువు అనేటటువంటి మనం నమ్మేమనుకోండి ఆ మాట ఇచ్చామనుకోండి గురువు అని ఆ గౌరవం ఇవ్వాలా శ్రీకృష్ణ పరమాత్మ సాందీపరి మహర్షిని గురువుగా ఆయన చెప్పినప్పుడు ఆయన ఏం చెప్తే చేసేవాడు అనమాట అంత గౌరవం ఉండాలి అలాగే మనకి ఈ యొక్క చాలా కంత్రీ తెలివితేటలు ఎక్కువైపోయినాయండి జనాలకి యూట్యూబ్లు చూసేసి ఈడేం చెప్పాడు ఆ జ్యోతిష్కుడు ఏం చెప్పాడు ఇప్పుడు కోయోడు కూడా చెప్తున్నాడు ముందు బ్రహ్మశ్రీ అని పెడుతున్నారు ఛానల్లో వాళ్ళు ఏంటే వ్యూస్ కావాలని చెప్పి కోయోడకు బ్రహ్మశ్రీ ఏంటండి ప్రపంచ ప్రఖ్యాత అని ఒకటి పెట్టుకుంటాడు ఐకాన్ ఆస్ట్రాలజర్ అని ఒకడు పెట్టుకుంటాడు ఇలా రకరకాల ఎవడు ఎవడు లెజెండరీస్ వీళ్ళంతా ఏం చదివారు అసలు వీళ్ళ గురువులు ఎవరు అసలు వీళ్ళు సో ఈ విధంగా మనకి అండ్ వాట్ ది ఆర్ టెలింగ్ వీళ్ళు ఏం చెప్తున్నారండి జ్యోతిష్కులందరినీ మెస్పరైజ్ చేసేసాము ఎప్రడైజ్ చేసేసాను నా దగ్గరకు వచ్చేస్తారు నేను చాలా గొప్ప నేను ఈ మంది ఇస్తాను మరుగు మంది ఇస్తాను వశీకరణం చేస్తాను ఇలా రకరకాల ఇది వచ్చింది కాబట్టి ఇవన్నీ కూడా మీరు దే ఆర్ ఫిట్ ఫర్ నథింగ్ అనమాట అండ్ వెన్ యూ ఓపెన్ యువర్ మౌత్ మనము మెన్ కెన్ అసెస్ సో పీపుల్ ఆర్ వెరీ వైజ్ ద వీ హ్యావ్ టు ప్రాపగేట్ ద గ్లోరీస్ ఆఫ్ అవర్ గురుదేవ్ జగద్గురు ఆదిశంకరాచార్య అండ్ మీ విదేశాలకు వెళ్ళడం గొప్ప కాదు అక్కడ ఎథిక్స్ నేర్పించి పంపించాల తల్లిదండ్రులు ఆ విధంగా ఇప్పుడు ఉన్నటువంటి ఏప్రిల్ నెలలో ఉన్నటువంటి గ్రహస్థితులను బట్టి మనకు జరగబోయేటటువంటి రాశి ఫలితాలని ఏప్రిల్లో ద్వాదశ జ్యోతిర్ల రాశుల వారికి కూడా ఏ రాశి వారికి విడివిడిగా ఎలా జరగబోతుంది అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా ఫిబ్రవరి నెలలో ఇంకా మనకి కొత్త జాతకం మెరుగుపడింది అని చెప్పాలా మార్చ్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి శని మరి కుంభరాశి నుంచి మేనరాశి ప్రవేశం చేయడం జరిగింది దానివల్ల మనకి మిథున రాశి అందరికీ కూడా వృత్తి స్థానంలో ఈ యొక్క కర్కాటక రాశి వారు అందరికీ కూడా చక్కగా మనకి భాగ్యంలోకి వచ్చి వీళ్ళు అదృష్టాన్ని కలగజేస్తారు ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు మీరు పెట్టుకోండి టాటా స్టీల్స్ లాంటి ఐరన్ కంపెనీస్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీకు ప్రమోషన్స్ రావడము తర్వాత ఇంక్రిమెంట్స్ రావడము అలాగే స్క్రాప్ వ్యాపారాలు ఇనుము నుంచి చేస్తున్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళ వ్యాపారాలు బ్రహ్మాండంగా మీకు కలిసి కుబేరులయ్యేటటువంటి విధంగా యొక్క చేస్తాయి అలాగే గతం అంతా కూడా ఇప్పటి వరకు కూడా ఎగ్జామ్స్ రాస్తే ఒకటికి రెండు సార్లు మీరు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఈ యొక్క ఏప్రిల్ నెలలో మీరు విద్యార్థులంతా కూడా ఏది పట్టుకుంటే అది బంగారంలాగా మీరు పాస్ అవ్వడానికి ఉన్నాయి మంచి మార్కులు రావడానికి అవకాశాలు ఉన్నాయి విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళంతా కూడా మీకు చక్కటి అవకాశాలు మీకు లభిస్తాయి విదేశాలకు వెళ్ళడానికి అదేవిధంగా చక్కగా మీకు ఈ మీరు కోరుకున్న కోర్సుల్లో దేశాల్లో మీకు సీట్లు రావడము కోరుకున్న కోర్సుల్లో మీకు సీట్లు రావడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి ఈ కర్కాటక రాశి వాళ్ళందరికీ కూడా మతి మరుపు రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆల్జీమర్స్ వ్యాధి రావడానికి అవకాశాలు ఉన్నాయి ఒబీసిటీ రావడానికి అవకాశం ఉంది ఒబీస్ అవుతారు మీరు అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఆడవాళ్ళకి ఇన్ టైము పీరియడ్స్ ప్రతిసారి కూడా క్రమంగా రావాల్సినటువంటి రుతుస్రావాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లేటుగా రావడానికి అవకాశాలు ఉన్నాయి ఒకటి ఇన్ టైమ్లీగా జరగడము ఇవి మీ యొక్క ఆరోగ్య పరిస్థితి మీద ఈ యొక్క ప్రభావం అనేటటువంటిది పడుతుంది అనమాట కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారంతా కూడా చదువుల్లో ముందంజలో మీరు దూసుకుపోవడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి ఆర్మీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా లీవులు దొరకడం జరుగుతుంది పరిహారాల దగ్గరకు వచ్చేసరికి మీకు ఏం చేయాలండి కర్కాటక రాశి వారికి అంటే మనము ఈ గురు బలము ఉన్నప్పటికీ కూడా మనకి కర్కాటక రాశి వారికి మనకి రాహు బలము కాస్త తక్కువగా ఉంది అని మనం చెప్పుకోవాలా అందువలన ఈ యొక్క రాహు జపం చేసుకోండి రాహు స్తోత్రాలు చదువుకోండి రాహుకి కిలోం పావు మినిమల్ ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణికి మీరు చక్కగా శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది మీకు ఈ నెల అంతా కూడా శుభమస్తు